రేపే క్షీరాబ్ద ద్వాదశి, పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఇంట్లోనే ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ కూర వండినా తిన్నా కోటి జన్మల పుణ్యంతో కోటేశ్వరులుగా మారుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు బాధలు పోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. దోషాలు తొలగిపోతాయి. మీరు అపర కుబేరులుగా మారుతారు. అంతేకాదండి, క్షీరాబ్ద ద్వాదశి రోజున ఎవరైతే ఈ కూర తింటారో వారి యొక్క ఇంటిలో దరిద్రం మొత్తం తొలగిపోతుంది. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం అయితే కలుగుతుంది. సకల సంపదలు వస్తాయి. మరి ఇంతకీ ఈరోజు ఏ కూర వండితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అనేటువంటి విషయం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అండ్ మీరు ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మాసాలలోకెల్లా అత్యంత పవిత్రమైనది కార్తీకం. అందులోనూ అతి విశిష్టమైనటువంటిది క్షీరాబ్ద ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్షం ద్వాదశి క్షీరాబ్ద ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని వచ్చినటువంటి పర్వదినం క్షీరాబ్ద ద్వాదశికి పావన ద్వాదశి, చిలుకు ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి అనేటువంటి పేర్లైతే ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి ఈ ద్వాదశి అని, ఈ శుభదినాన్ని క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ చాతుర్మాస దీక్షను విరమించుకునేటువంటి పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను ప్రాచుర్యం పొందింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. మరునాడు అనగా క్షీరాబ్ద ద్వాదశి రోజున శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తారు కాబట్టి ఆ రోజుని బృందావన ద్వాదశిగా పిలుస్తారండి. ఈ ఆ రోజు అన్నదానం చేసినట్లయితే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినటువంటి పుణ్యఫలితం అయితే లభిస్తుందని చెప్పి పురాణాలలో చెప్పడం జరిగింది. పాల సముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి కూడా ఇదే. ఈ కారణంగానే క్షీరాబ్ద ద్వాదశి సాయంత్రం ముత్తైదుల లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని వివాహం జరిపిస్తారండి. తులసిని లక్ష్మీగాను, ఉసిరి చెట్టుని శ్రీమన్నారాయణుడిగా భావించి వివాహం జరిపించి పునీతులుగా మారుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. ఈ రోజున తులసి పూజ చేయడం వల్ల సంవత్సరం అంతా తులసి పూజ చేసిన ఫలితం వస్తుంది. అంతేకాదు, సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చేటువంటి దోషం ఈ రోజు తులసి దగ్గర దీపారాధన చేయటం వల్ల పరిహారం అవుతుంది. ఎంతో పవిత్రమైన క్షీరాబ్ద ద్వాదశి రోజున ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి కూరలు, అంటే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏవైనా సరే ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి వాటిని కూర వండుకొని తిన్నట్లయితే చాలా మంచిది. అంటే తోటకూర, గోంగూర, చిక్కుడుకాయ, పాలకూర, దొండకాయ, బెండకాయ, బీరకాయ, పెన్ ప కాకరకాయ, ములక్కాయ ఇట్లా ఆకుపచ్చ రంగులో ఉండేటివి తింటే చాలా మంచిదండి. క్షీరాబ్ద ద్వాదశి రోజున ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి కూరగాయలు వండుకు తిన్నట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ ఈరోజు ఈ కూరలు వండండి, ఈ కూరలను స్వీకరించండి. ఏ రూపంలో ఈరోజు ఆకుపచ్చ రంగులో ఉన్న కూరలు తిన్నా కోటి జన్మల పుణ్యం వస్తుంది. దరిద్రాలు తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఈ కూరలు తినటం వల్ల ఐశ్వర్య యోగం కలుగుతుంది, ఒంటిలో దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు తెలియక కూడా తప్పులు నాన్ వెజ్, పప్పు నాన్ వెజ్ తినకూడదు. ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినకూడదండి. కాదని తింటే పూజలకు ఫలితం అయితే రాదు, లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోండి, పప్పును నాన్ వెజ్ని ఈరోజు అస్సలు తినకండి. క్షీరాబ్ద ద్వాదశి రోజున పాటించాల్సినటువంటి నియమాలు ఇవేనండి. క్షీరాబ్ద ద్వాదశి వ్రత కథ కూడా విందాము. పూర్వం ధర్మరాజు రాజ్యం పోగొట్టుకొని తమ్ముళ్లతో కూడి శ్వేతవనం నందు ఉన్నప్పుడు అతనికి వ్యాస మహర్షి శిష్యులతో కలిసి వ్యాస మహర్షి వస్తారు. అలా వచ్చిన వ్యాస మహర్షి నుంచి ధర్మరాజు తన పూజలను చూసి కూర్చోబెట్టి ఇలా మాట్లాడతాడు. స్వామి, మీరు ఉప ఎలా ఉపదేశించదగినటువంటి వారు, మీకు తెలియని ధర్మ సూక్ష్మాలు లేవు. మనుషులకు సర్వకామాలు ఏ ఉపాయం చేత సిద్ధించడం అస్సలు సెలవివ్వండి అని చెబుతారు. అప్పుడు వ్యాసుడు, నాయన మంచి ప్రశ్న వేశావు. ఈ విషయం పూర్వం నారద మహాముని బ్రహ్మను అడుగగా సర్వకామప్రదమగు రెండు వ్రతాలు చెప్తాను. అవే క్షీరాబ్ద ద్వాదశి వ్రతం, క్షీరాబ్ద శయన వ్రతం. ఈ రెండు వ్రతాల్లో క్షీరాబ్ద ద్వాదశి వ్రతం చెప్పెదను విను అని చెప్పి వివరించసాగారండి. ఓ రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పొద్దుగూకిన తరువాత పాల సముద్రం నుంచి లేచి శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో లక్ష్మీదేవితో కలిసి బృందావనానికి వచ్చి ఒక ప్రతిజ్ఞ చేశాడు. అదేమి అంటే, ఏ మానవుడైనా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సర్వ మునులతో దేవతలతో కూడి బృందావనాన్ని వేంచేసి ఉన్న లక్ష్మీదేవితో కలిసి పూజించి తులసి పూజ చేసి తులసి దగ్గర కథను విని భక్తితో దీపదానం చేయును. వారు సర్వ పాపాలు వీడిన సాహిత్యాన్ని పొందుతారు అని శపథం చేస్తారు. కాబట్టి పుణ్యకథ అయినటువంటి వ్రతం చేయండి అని చెప్పి ధర్మరాజుకు చెబుతాడు. అది విన్న ధర్మరాజు ఈ వ్రతం చేయాల్సిన విధానం ఏమిటో చెప్పండి అనగా వ్యాసుడు ఈ విధంగా చెబుతాడు. ధర్మరాజా, ఏకాదశి రోజున ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ చేసి ద్వాదశి రోజున సాయంకాలం మరలా సా చేసి తులసి శుచిగా తులసి చెట్టు దగ్గర పూజ చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసితో పూజించి సర్వోత్కారాలతో పూజించి తర్వాత కొబ్బరి, బెల్లం, ఖర్జూరం, అరటి చెరుకు మొక్కలు ఆ నైవేద్యంగా సమర్పించి తాంబూల నీరాజనాలను వసంగి మంత్రపుష్పం పెట్టి తులసి సహిత లక్ష్మీనారాయణల మహాత్మ్యం దీపదాన ఫలాన్ని వినాలి. అనంతరం బ్రాహ్మణుడికి గంధ పుష్ప ఫలహాదులు ఇచ్చి తృప్తిపరచి వ్రతాన్ని పూజించాలి, వ్రతం చేయాలని చెప్తారు. ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పమని చెప్పి అడిగినప్పుడు వ్యాసుడు ఈ విధంగా చెబుతాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమను వివరించడం ఎవ్వరి వల్ల కాదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపమున దీపదానం చేయాలి. ఈ రోజు ఒక దీపం దానం చేస్తే నశిస్తాయి. పది దీపాలను చేస్తే మహాపాతకాలు, వంద దీపాలు దానం చేస్తే విష్ణు సాన్నిధ్యము లభిస్తుంది. వందకు పైగా దానం చేస్తే సర్వాధిపత్యం లభిస్తుంది. ఇంత ఎక్కువగా చేస్తే ఆ ఫలంలో నేను చెప్పలేను. భక్తితో ఒక్క ఒత్తితో దీపం పెడితే బుద్ధిశాలి అవుతారు. నాలుగు ఒత్తులు వేసి వెలిగించినటువంటి వారు రాజు అవుతాడు. పది ఒత్తులు వేసిన వాడు విద్యుత్ సాహిత్యం పొందును. వెయ్యి ఒత్తులు వేసినచో విష్ణువు. ఇది బృందావనంలో చేసిన యెడల కురుక్షేత్రం నుంచి చేసినంత ఫలితం లభిస్తుందండి. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమం, ఆముదం అధిమం, ఇతరములైన అణువులు కనీసం ఆవు నెయ్యి జ్ఞానంని ఇస్తుంది. నువ్వుల నూనె సంపదను మరియు కీర్తిని ఇస్తుంది. ఇప్ప నూనె భోగప్రదం, అడవి నూనె కామ్యార్థప్రదం. ఇందులో ఆవ నూనె కోరికలను తీరుస్తుంది. అవిసె నూనె శత్రువుల, ఆముదం ఆయుష్ను నాశనం చేస్తుంది. మరి ఈ పూర్వ పుణ్యాలను తొలగించు వీటిలో కొన్నైనా సరే ఆవు నేతిని కలిపిన దోష పరిహారం అవును. ఈ దీపదానాల వలన ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీనివల్ల అనేక రకాల మహిళలు ద్వాదశి రోజు దీపదానం చేసిన సూత్రాదులు ముక్తిని పొందుతారు. బృందావనం నందు ఒక మండపం కట్టి వరుసగా దీప బత్తులు పెట్టినప్పుడు ఎవరైతే అది చూసి ఆనందపడతారో వాని పాప కూడా నశిస్తాయి. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని చెబుతారు. అది విన్న ధర్మరాజు మహా ఆనందాన్ని పొంది తులసి మహత్యాన్ని చెప్పమనగా వ్యాసుడు ఈ విధంగా చెబుతాడు. తులసి మహిమకు బ్రహ్మ కూడా చెప్పలేడు. కార్తీక మాసం నందు తులసి పూజ చేయువారు వృత్త లోకాలను పొందుతారు. కనీసం ఉత్థాన ద్వాదశి రోజునైనా సరే తులసి పూజ చేయనటువంటి వారు కోటి జన్మల చండాలుడై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచినటువంటి వారు దానికి ఎన్ని వేళ్ళు పారున అన్ని మహాయుగములు విష్ణు లోకంలో ఉంటారు. తులసి దళాలు కలిసినటువంటి నీట స్నానమాడిన వారు పాపాన్ని వదిలి వైకుంఠానికి వెళ్తారు. బృందావనం చేసిన వారు బ్రహ్మత్వాన్ని పొందుతారు. తులసి ఉన్న ఇంటిలో కాపురం చేయడం చోట తులసి చోటును తులసి చెట్టు తులసి దళాన్ని భక్షించడం పాపహరమండి. తులసి ఉన్న చోటకు యమకింకరులు అనేవారు రారు. తులసి మంత్రాన్ని పఠించేటువంటి వారికి ఏ బాధ ఉండదు. యమ కింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవ అందే ఒక పూర్వ కథ చెప్తాను విను అని చెప్పి ఇంకొక కథ చెబుతాడండి.
కాశ్మీర దేశంలో హరిమేధ సుమేధులు అనేటువంటి ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్రలు చేస్తూ ఒక స్థలంలో ఒక తులసి కోటను చూస్తారు. వెంటనే సుమేధుడు తులసి కోట చుట్టూ భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేస్తారు. అది చూసి హరిమేధుడు ఎందుకు ప్రదక్షిణం చేస్తున్నావా అని అడుగుతాడు. అప్పుడు సుమేధుడు అక్కడ ఎండ బాగా ఉంది అని పక్కన ఒక మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి తులసి కథ చెప్పసాగింది. పూర్వం దేవాసురుడు సముద్రం చిలికినప్పుడు దాని యందు ఐరావతం కల్పవృక్షం బదులుగా ఉత్తమమైనటువంటి వస్తువులు పుట్టాయి. తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. తర్వాత అమృత కలశం పుట్టింది. ఆ అమృత కలశాన్ని చేత పట్టుకొని మహా ఆనందాన్ని పొంది విష్ణువు ఆ కలశం పైన ఆనంద బాష్పాలను విడవగా అందు ఈ తులసి పుట్టింది. ఇప్పుడు పుట్టినటువంటి తులసిని లక్ష్మిని విష్ణువు ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసి తొడ మీద ఉంచుకొని నీవు లోకాలను పావనం చేయగల దానివి అవుతావు అని చెప్పి ప్రేమతో చెబుతారు. అందువలన నారాయణకు తులసి అందు ఎక్కువ ప్రీతి కలిగి ఉంటుంది. అందువలన నేను తులసికి మొక్కాను అని చెప్పి ఆ బ్రాహ్మణుడు పలుకుతూ ఉండంగా ఆ మర్రి చెట్టు ఆ చె ఆ చెట్టు త్వరలోంచి ఇద్దరు పురుషులు వెళ్ళి వచ్చి దివ్య తేజస్సుతో నిలిచి ఉండగా హరిమేధ సుమేధులు వారిని చూసి దివ్యమంగళ విగ్రహధారులైన మీరు ఎవరిని అడిగారు. అప్పుడు ఆ పురుషులు మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఈ విధంగా అంటాడు. దేవలోక వాసిని నా పైన అస్తికుడు. నేను ఒకనాడు అప్సరసలతో కూడి నందనవనాన కామ వికారం చేతన మై మరచి పీడించుచుండగా మేము ధరించిన పుష్ప మాలికలు పైనబడి మా సంతడి వలన ధ్యానం భంగించి అచట తపస్సు చేస్తూ ఉన్న రోమసమ మహామునిని మదోన్మదుడనై ఇప్పుడు నాకు అలజడి కలిగించితివి కాబట్టి బ్రహ్మరాక్షసుడిగా మారమని చెప్పి శపిస్తారండి. తప్పిదం పురుషుడిది కానీ స్త్రీలు పరతంత్రులు కాబట్టి వారి వల్ల తప్పు లేదు అని వారిని క్షమించే అంతట నేను శాపాన్ని తలచి ఆ మునిని వేడి ప్రసన్ని చేయగా ఆని అనుగ్రహం కలిగి ఈ విధంగా అంటాడు. నీవు ఎప్పుడూ తులసి మహిమను విష్ణు ప్రభావాన్ని విందువో అప్పుడు శాప విముక్తుడు అవుతావు అని చెప్పి చెబుతాడు. నేను బ్రహ్మ రాక్షసుణ్ణై చెట్టు త్వరలో చేరి మీ దయ వలన నేడు శాప విమోచనం పొంది తిని అని చెప్పి చెబుతాడు. అప్పుడు రెండవ వ్యక్తి తన వృత్తాంతం ఇలా చెప్పసాగాడు. నేను పూర్వం ఒక ముని కుమారుడిగా ఒక అపరాధం వల్ల నేను రాక్షసుని అవ్వమని చెప్పి మునిని వల్ల శాపం పొంది ఈ చెట్టు త్వరలో నివసిస్తూ ఉన్నాను. మేమిద్దరం మీ దయ వల్ల మమ్మల్ని అనుగ్రహించే కనుక మీకు తీర్థయాత్ర ఫలం సిద్ధిస్తుంది అని చెప్పి వారి ఇరువురు వారి త్రోవన పోవగానే వారిద్దరూ కూడా అర్చనానందనంలో తులసి మహిమను పొగుడుచు యాత్రను ముగించుకొని ఇళ్లకు వెళ్ళిపోతాడు. ఈ కథను ఎవరైతే వింటారో వారి సర్వపాపాలను వదిలి ఉత్తమ గతిని పొందుదురు అని చెప్పి బ్రహ్మ నారదులకి చెప్పారు అని చెప్పి ధర్మరాజా ఈ క్షీరాబ్ద వ్రతం చేసి తులసి కథను విన్నవారు ఉత్తమ గతులు పొందుదురు అని చెప్పి చెబుతాడన్నమాట. అదండి. ఈ ఈ విధంగా కనుక చేసినట్లయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లు thank you for watching. Thank.